మూడు జిల్లాల నుండి వచ్చిన అథ్లెట్స్కి, వారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా, పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఎవరైతే ముప్పై మూడు జిల్లాల నుండి వచ్చిండ్రో అథ్లెట్స్ అందరికీ కూడా అభినందనలు, అలాగే నా శుభ ఆశీస్సులు కూడా తెలియజేస్తున్నాను. మన తెలంగాణ రాష్ట్రాన్ని ఒక స్పోర్ట్స్ హబ్గా మార్చాలి అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్లాన్ చేస్తున్నారు. నిజానికి భారతదేశం, మన ప్రపంచంలో అత్యధిక జనాభా ఉన్న భారతదేశంలో స్పోర్ట్స్కి, అథ్లెట్స్ కానీ మిగతా వేటికైనా కూడా అంత ప్రాధాన్యత ఇవ్వడం లేదు. క్రీడాకారులకు తగినంత ప్రోత్సాహం అనేది లభించట్లేదు. మొన్న మనం చూసిన ప్యారిస్ ఒలింపిక్స్లో భారతదేశం నుండి కేవలం ఒక సిల్వర్, ఐదు బ్రాంజ్ మెడల్స్ మాత్రమే అథ్లెట్స్ సాధించడం జరిగింది. మనకన్నా ఎంతో చిన్నవైన జపాన్, కొరియా, జపాన్ నలభై ఐదు మెడల్స్, కొరియా ముప్పై రెండు మెడల్స్ సాధించడం జరిగింది. అయితే మన ఈ గ్రామీణ ప్రాంతాల్లో మన మట్టిలో ఎందరు ఉన్నారు, వాళ్ళందరినీ వెలికి తీయాలి అన్న ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి జిల్లాకు కూడా ఒక స్పోర్ట్స్ స్టేడియంని, అలాగే ఒక స్పోర్ట్స్ హబ్ లాగా ఏర్పాటు చేయాలని ఆయన భావిస్తున్నారు. అథ్లెట్స్కి ఉత్తర కొరియా నుండి కోచ్లను కూడా తీసుకొచ్చి వాళ్ళకి శిక్షణ ఇప్పిస్తామని కూడా ప్రకటించడం జరిగింది. దీంట్లో భాగంగానే మన మంచిర్యాలలో కూడా సాయికుంటలో పదకొండు ఎకరాలలో ఒక స్పోర్ట్స్ స్టేడియం, అంటే సింథటిక్ ట్రాక్, అలాగే swimming pool, indoor outdoor stadiums ఒక అంతర్జాతీయ ప్రమాణాలతోని ఇక్కడ ఏర్పాటు చేయడం కోసం పంతొమ్మిది కోట్ల నిధులను ఆల్రెడీ విడుదల చేయడం జరిగింది. త్వరలోనే ఆ స్పోర్ట్స్ స్టేడియం పనులు కూడా ప్రారంభమవుతాయి. అలాగే ఇప్పుడు మనం తెలంగాణలో చూస్తే నాలుగు జిల్లాలలో మాత్రమే స్పోర్ట్స్ స్కూల్స్ ఉన్నాయి.
మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కూడా ఒక స్కూల్ ఉంది. అయినా కూడా ప్రేమ్ సాగర్ రావు గారు మన ప్రాంతంలో కూడా ఒక స్పోర్ట్స్ స్కూల్ అనేది ఏర్పాటు చేయాలని ఆయన ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. త్వరలోనే వారు మన కోరిక మన్నించి శాంక్షన్ చేస్తే మన పిల్లలకు కూడా ఇక్కడున్న ఈ మట్టిలో ఉన్న మాణిక్యాలను కూడా వెలికి తీసి వాళ్ళకి కూడా ఒక అంతర్జాతీయ ప్రమాణాలతో శిక్షణ ఇప్పించి ముందు ఒలింపిక్స్లో కూడా పాల్గొనే విధంగా ట్రైన్ చేయాలి అని చెప్పేసి ఆశిస్తున్నాం. అమ్మ, ఈ యొక్క నేను ఇక్కడున్న చిన్నారులందరికీ కూడా ఒక తల్లిలాగా మీరందరూ మీ జీవితంలో ఉన్నత స్థితికి ఎదగాలని, అలాగే ఏదైతే మీరు ఇంట్రెస్ట్ చూపెడుతున్నారో ఈ స్పోర్ట్స్లో, అథ్లెటిక్స్లో మీరందరూ వృద్ధి సాధించి మన రాష్ట్రానికి అలాగే మన దేశానికి కూడా పేరు తెచ్చి పెట్టాలి అని చెప్పి ఆకాంక్షిస్తున్నాను.